ఛత్రపతి, ఇది ఒరిజినల్గా ప్రభాస్, కానీ కృష్ణరాజు గారు చెప్తే ఎలా ఉంటుంది? నేను చెప్పాను కదా ప్రభాస్ ఒరిజినల్ డైలాగ్ చెప్తా మీకు మిర్చి నుంచి, కానీ ముందుగా ఛత్రపతిగా కృష్ణరాజు గారు చెప్తే ఎలా ఉంటుంది డైలాగ్. ఈ రోజు నుంచి మీ అందరి బతుకులు మారాయి. రౌడీలకి సెల్యూట్లు, లీడర్లకి జిందాబాద్లు కొట్టే బానిస బతుకు చచ్చింది. ఒంటి మీద దెబ్బ దులిపేసుకుని మొహం మీద ఉమ్మేస్తే తుడిచేసుకుని వెళ్ళి పిరికితనాన్ని సమాధి చేయండి. ఇక మీద మీరు కళ్ళు దించుకునేది నేలను చూడటానికి, కాళ్ళకు మొక్కడానికి కాదు. తలదించుకోవాల్సింది తప్పు చేసినప్పుడు, తప్పున్న కొడుకులు కాదు. ఇక నుంచి పని మనది, ఫలితం మనది, పెత్తనం మనది. ఈ పోరాటం బలి కొడితే మీ అందరి ముందు నేనుంటా. మీకు కష్టం వస్తే కారే కన్నీటి పుట్టినవుతా, మీ కడుపు కాకలైతే కంచంలో కూనవుతా, కొట్లాటకొస్తే ఎత్తిన చేతి నరికే కత్తినవుతా. ఈ విధంగా కృష్ణరాజు గారు ఛత్రపతి అయితే ఉంటుంది. ఇప్పుడు ఒరిజినల్గా మిర్చి నుంచి Prabhas, Prabhas emotion dialogue climax Mirchi.
మారువా నువ్వు మారోరా. ఆ ఊరు మీద నీ కన్ను పడితే కన్నెర్ర చేసి నీ కంటి మీద కునుకు లేకుండా చేసిన మగాడు చచ్చిపోయాడు. ఆ ఇంటి మీద నీ చెయ్యి పడితే నీ ఇంటి గుమ్మం ముందుకొచ్చి నీ మెడ మీద చేసిన మగాడు పౌరుషం చచ్చిపోయింది. చచ్చిపోయినోడు ప్రేమగా మారాడు, ప్రేమగా మారి నీ ముందుకొచ్చాడు, నీ కళ్ళ ముందుకొచ్చాడు. పదే పది నిమిషాలు పాత మనిషిని అయితే ఇంట్లో ఒక్క మగాడు కూడా మిగలడు. మా అమ్మని చంపేశారు, మా నాన్న దూరం చేశారు, నా ప్రేమను దూరం చేశారు. కానీ నేను మీ మధ్యకొచ్చి ప్రేమతో బతుకుతున్నాను రా. పగలగలని ప్రేమతో ఉండాలి, ఊరి కోసం కుటుంబాన్ని వదిలేసి బతుకుతున్నా అని చంపుదాం అనుకుంటారా? కత్తి వాడడం మొదలెడితే నాకంటే బాగా ఎవడు వాడలేడు. కానీ చివరికి కత్తులే మిగులుతాయి, మనుషులు మిగలరు. వీలైతే ప్రేమిద్దాంరా, పోయేదేముంది, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు.